మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024-25 సంవత్సరం యొక్క మనం ఫలితాలను తెలుసుకుందాం, ద్వాదశ రాశులవి. అయితే మరి మామూలుగా ప్రామాణికంగా చూసుకుంటే ఉగాది మనకి ఈ సంవత్సరాదిగా మనం చేసుకుంటాం. అయితే కొంతమంది 24, 25 అంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు కూడా తెలుసుకోవాలని కొంతమంది ప్రేక్షకులకు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఈ 2024-25 సంవత్సర ఫలితాలు ఇవి నవగ్రహ సంచారాలను అనుసరించి తీసుకోవడం అనేది మామూలుగా జరుగుతుంది మనకి. కానీ ఈ సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మాత్రం ప్రధానమైన గ్రహాలు అంటే ఒకే రాశిలో ఎక్కువసేపు అంటే ఎక్కువ కాలం ఇవి ఏవైతే సంచరిస్తాయో ఆ గ్రహాల్ని మనం ప్రామాణికంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అందులో వాటిలో ఎక్కువ కాలం ఒకే రాశిలో ప్రయాణం చేసేవి ఏమిటి? శని భగవానుడు, అలాగే గురువు, రాహుకేతువులు. ఈ నాలుగు గ్రహాలని ఆధారంగా చేసుకుని 2024-25 మనం సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి 2024 సంవత్సరంలో వీళ్ళ యొక్క గ్రహస్థితి కానీ చూసుకుంటే వీళ్ళకి గురువు ఏప్రిల్ మాసం వరకు కూడా వీళ్ళ జన్మరాశిని వీళ్ళకి చూడడం వల్ల వీళ్ళకి కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు తృతీయ స్థానంలోను, రాహు చతుర్థ స్థానంలోను, కేతు దశమ స్థానంలో. అయితే ఇక్కడ వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తున్నా కూడా గురువు వీళ్ళకి ఏప్రిల్ వరకు మాత్రమే శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వీళ్ళకి చేసే పనిలో ఏవైతే అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ పోయి వీళ్ళకి అభివృద్ధి, అలాగే విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి విషయాల్లో అన్నిటిల్లో కూడా వీళ్ళకి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల. అలాగే సంపద, సంతానం లేని వాళ్ళకి సంతానం, వంశాభివృద్ధి, అలాగే పుత్రవృద్ధి మొదలైన విషయాలు, అలాగే క్రియేటివిటీ రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అనుకూలత, సమాజపరంగా కీర్తి గౌరవాలు పెరగడం, ఇవన్నీ పాజిటివ్ థింగ్స్ అన్నీ కూడా గురువు ఇచ్చేయడం అనేది జరుగుతుంది. ఇదే సమయంలో శని భగవానుడు కూడా తృతీయ స్థానంలో అంటే వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం తొలగడం, శని భగవానుడు తృతీయ స్థానంలో సంచారము కూడా వీళ్ళకి ప్రయత్న కార్యక్రమాలు చేయడం, అలాగే దగ్గర ప్రయాణాలు చేయడం, దగ్గర ప్రయాణాల్లో కలిసి రావడం, ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా శని భగవానుడు కూడా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అన్నిటి పరంగా కూడా వీళ్ళకి శుభ ఫలితాన్ని ఇవ్వడం అనేది ఈ సంవత్సరం అంతా జరుగుతుంది. అయితే ఇక్కడ రాహుకేతుల యొక్క మార్పు కానీ చూసుకుంటే వీళ్ళకి రాహుకేతువులు ఈ యొక్క 2024 సంవత్సరంలో కానీ చూసుకుంటే రాహుకేతువులు ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం, అలాగే దశమ స్థానంలో యొక్క కేతు యొక్క సంచారం. రాహు యొక్క సంచారం చతుర్థ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే సరి అయిన స్థిరత్వమైన అవగాహనలు, అలాగే స్థిరత్వంగా ఒక మాట మాట్లాడలేకపోవడం, స్థిరత్వమైన ఆలోచన లేకపోవడం, ఇలాంటివన్నీ ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త వ్యవహారపరంగా ఇబ్బందులు, వివాదాలు ఇలాంటివి వచ్చే అవకాశం, అలాగే తల్లి ఆరోగ్య విషయాలు కావచ్చు, గృహంలో మార్పులు కావచ్చు, లేకపోతే మార్పుల వల్ల అధిక ధన వ్యయం కావచ్చు, ఇవన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కేతువు గారిని చూసుకుంటే ఇక్కడ దశమ స్థానంలో సంచారం వల్ల ఇక్కడ సమయానికి మాత్రం ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా సమయానికి మాత్రం వీళ్ళకి భోజనం అందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి గురువు యొక్క అనుగ్రహం కూడా ఏప్రిల్ వరకు ఉంటుంది కాబట్టి వీళ్ళకి ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, ప్రతి పనిని కూడా ఒక సిస్టమేటిక్గా పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ చేసే వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు అనేవి చోటు చేసుకుంటారంటే ఇప్పుడు ఒక గురువు ఒకవేళ మార్పు చెందినా కూడా షష్టమ స్థానంలో కేతువు దశమ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి కాస్త శారీరకంగా ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని తట్టుకునే శక్తి అనేది మాత్రం వీళ్ళకి ఆటోమేటిక్గా రావడం అనేది జరుగుతుంది. అలాగే చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితులను ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఎక్కువ దుర్గారాధన అనేది వీళ్ళు తప్పనిసరిగా చేయాలి. అలాగే దశమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల వీళ్ళు చేసే రాజ్యస్థానం కాబట్టి రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కళారంగాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి వీళ్ళు నిత్యము కూడా లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే వీళ్ళకి సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా వీళ్ళకి ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే ఏప్రిల్ తర్వాత ఎప్పుడైతే గురువు కూడా మార్పు చెందుతాడో షష్టమ స్థానానికి, అక్కడ మాత్రం కొద్దిగా వీళ్ళు కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే షష్టమ స్థానం శత్రుస్థానం, శత్రుస్థానంలోకి శుభగ్రహం ఎప్పుడైతే మార్పు చెందిందో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వీళ్ళకి ఏర్పడడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళకి షష్టమ స్థానంలోకి వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ రోగ భయాలు పెరగడం, అంటే ఇప్పుడు వరకు ఏదైతే కాస్త ఆరోగ్యపరంగా నిలదొక్కున్నారో, అంటే ఏళ్ళనాటి శని వెళ్ళిపోయిన తర్వాత, శని భగవాన్ తృతీయంలోకి వెళ్ళిన తర్వాత ఇవేవైతే అనుకూలమైన ఫలితాలు పొందారో అవి కొంచెం తగ్గడం. అంటే తృతీయ స్థానంలో ఉన్న శని భగవానుడు శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు, కానీ ఈ గురువు యొక్క మార్పు వల్ల కాస్త మే నుంచి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఇక్కడ కానీ చూసుకుంటే విలువైన వస్తువులు ఏదైనా అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో భద్రపరుచుకునేటప్పుడు కానీ, లేదా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, బయటికి తీసుకెళ్ళేటప్పుడు కానీ విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకోవడం అనేది మంచిది. అలాగే ప్రతి వాళ్ళతోనూ ఏదో ఒక ఇబ్బందులు, గొడవలు, మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే విద్యుత్కు సంబంధించినవి కావచ్చు, లేకపోతే ఏదైనా వంట చేస్తున్నప్పుడు కావచ్చు, అగ్నికి సంబంధమైన విషయాల కాస్త ఈ రాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు ఈ మే తర్వాత నుంచి కాస్త జాగ్రత్తగా ఉంటే ఇక్కడ వీళ్ళకి సరిపోతుంది. ఇక్కడ శని భగవానుడి యొక్క అనుగ్రహం మాత్రం, అలాగే కేతు యొక్క అనుగ్రహం మాత్రం వీళ్ళకి సంపూర్ణంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళు దుర్గా ఆరాధన, లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం ఇప్పటి వరకు మనం 2024-25 సంవత్సరం మనకి సంవత్సర ఫలితాలు చెప్పుకున్నాం కదా. ఇవి ఉగాదితో సంబంధం లేకుండా కేవలం ఆంగ్ల నూతన సంవత్సర పరంగా మనం చెప్పుకునే ఈ సంవత్సర ఫలితాలు. అయితే ఈ వీటితో పాటు వీళ్ళు జన్మజాతక ఫలితాలు, అంటే వ్యక్తిగతంగా వాళ్ళు ఏ సమయంలో వాళ్ళు జన్మించారో ఆ వ్యక్తిగత జాతకాలు ఉంటాయి కదా, ఆ వ్యక్తిగత జాతకాలు మాత్రం తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే వీటిల్లో ఏవైనా, అంటే జన్మజాతకంలో ఏవైనా కొంత అనుకూలత లేకపోయినా కూడా ఇక్కడ గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు పొందడం అనేది కొంతవరకు జరుగుతుంది. అలాగే గోచారంలోనూ సరిగ్గా లేకుండా జన్మజాతకము సరిగ్గా లేకపోతే కొద్దిగా అశుభ ఫలితాలు ఎక్కువగా, అంటే ప్రతికూల ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలే కాకుండా జన్మజాతక ఫలితాలు పరిశీలించుకోవడం వల్ల ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనకి కూలంకుషంగా ఒక జాతకం ద్వారా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా ఒక దైవజ్ఞుడి దగ్గరికి వెళ్ళి మీరు మీ జాతకాలను పరిశీలించుకోవాల్సి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.